చాలామంది ఏమనుకుంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల విషయం 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు అనే మాట వాస్తవమే. 6 గ్యారంటీల పాటు కాంగ్రెస్ పార్టీ ఇంకా 2 గ్యారంటీలు కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అదేంటంటే ఎస్సీ వర్గీకరణ అని ఇంకో గ్యారంటీ. ఎస్సీ వర్గీకరణ వల్ల మిత్రులారా చాలా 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 స్పష్టంగా చెప్తా ఉన్నా, వేరే వాళ్ళు చెప్పే మాటలు, వేరే వాళ్ళు మన క్రియేట్ చేస్తున్నటువంటి అపోహలకు మీరు లోన్ కాకూడదని చెప్పేసి మీకు నేను పేరు పేరున మీకు విన్నవించుకుంటున్నా. ఎస్సీ వర్గీకరణ వల్ల ఎవ్వరికి కూడా ఒక్క వ్యక్తికి కూడా నష్టము జరగదు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఒక్క వ్యక్తి కూడా జరగదు. ఎందుకంటే కొంతమంది మాల సమాజపు సహోదరులు బాధపడుతున్నారని చెప్పేసి నాకు తెలిసింది. అయితే మీరెవరో మంది గారు, మీరు నా బిడ్డలే, కాంగ్రెస్ పార్టీ బిడ్డలే. కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి సమన్యాయం జరుగుతున్న విషయం మీకు అందరికీ తెలుసు. అయితే నేను మాల సమాజం బిడ్డలకు కూడా చెప్తున్నా, మాదిగ సమాజం, మాల సమాజం రెండు కూడా అణగారినటువంటి వర్గాలకు చెందినటువంటి సమాజం. మనము కలిసి పోరాడవలసినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. మనల్లో మనము జగడం పెట్టుకొని నిస్పృహకు గురి కాకూడదు. మీరు కలిసి చేయాల్సినటువంటి పనులు చాలా ఉన్నాయి. కలిసి అభివృద్ధి చేసుకుందాం. గతంలో కూడా కలిసి చేసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అయితే ఆ కార్యక్రమాలకు అనుగుణంగా ఇక భవిష్యత్తులో కూడా మనము కలిసి చేయాల్సినటువంటి పనులు ఇంకా ఉన్నాయని చెప్పేసి మీకందరికీ తెలియజేస్తున్నా.